Hi friends, welcome to మీ పల్లెటూరు ప్రశాంతి. నేను ఇవాళ పచ్చిమిరపకాయ చేను చూపిస్తున్నాను. ఇవి పచ్చిమిరపకాయ మొక్కలండి. ఒకప్పుడు ఇలా వేసేవాళ్ళు కదండి, ఒక 10 సంవత్సరాల క్రితం మామూలుగా వేసేవాళ్ళు, దుక్కులు దున్నేసేసి బోదుల్లాగా వేసి పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఇలా కవర్లు పెట్టి అవి పెట్టి చేస్తున్నారనమాట. అప్పుడైతే చాలా రిస్క్ అండి, అసలుకి కలుపు వచ్చేది, ఆ బోదులేస్తాం అవన్నీ కూడా చాలా రిస్క్ పని అనమాట. ఇప్పుడు ఇలా చాలా ఈజీగా ఉండేటట్టు, రైతులకి చాలా ఉపయోగపడేటట్టు ఇలాగ చేస్తున్నారనమాట. ఇక డ్రిప్స్ లైన్స్ వేసేసి వాటర్ కూడా పెట్టే పనులు అయితే ఇక డ్రిప్స్ వదిలితే సరిపోతుంది, కలుపు కూడా మొలవదండి. ఇలా చక్కగా మంచిగా వేస్తున్నారనమాట. ఆ మొక్క మొదలు వచ్చిన కలుపు తీసుకుంటే సరిపోతుందనమాట. ఇక కలుపు అంటూ మొలవదనమాట. చాలా బాగా కొంచెం కొంచెం ఇలాగా డెవలప్ చేస్తున్నారనమాట. అసలు అప్పుడైతే చాలా కష్టంగా ఉండేదనమాట పనులన్నీ కూడా. ఇప్పుడు ఏమీ లేకుండా చక్కగా మంచిగా చేస్తున్నారు. ఇలాగా కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి ఇలా వేస్తారని. అలా కొంతమంది రైతులకు కూడా ఉపయోగపడుద్దని నేను ఈ వీడియో చేస్తున్నాను. మంచిగా చూడండి ఒకసారి, నా ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచిగా వీడియోస్ నేను పెడతా ఉంటాను. అవన్నీ కూడా మీకు మంచిగా రావాలంటే నా ఛానల్ ఫాలో అవుతే మీకు అన్నీ కూడా నేను పెట్టే అన్నీ వస్తాయి అన్నమాట. చక్కగా మంచిగా ఉండి పచ్చిమిరపకాయ చెట్లు కాయలు కూడా కాస్తున్నాయి ఇప్పుడు ఇవి. అలా ఉందన్నమాట. అవి చిన్న మొక్కలు వీటి పక్కవి అనమాట. అటు పక్కవి వీళ్ళు చేలో కలుపు తీస్తున్నారు అనమాట. ఇవి మొక్క మొదలన ఉన్న గడ్డి తీస్తున్నారనమాట. అప్పుడైతే దొయ్యి మొత్తం ఉండేదండి కలుపు. అసలు కలుపు తీయాలంటేనే దొయ్య మొత్తం కలుపు తీసి చెక్కడం అవన్నీ కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు ఇక ఏమీ లేకుండా చక్కగా మంచిగా మొక్క మొదలు వచ్చిన కలుపు మాత్రం తీస్తున్నారనమాట. ఆ కలుపు తీసేది కూడా నేను మీకు చూపిస్తున్నానండి, ఒకసారి చూద్దరుగా నాగండి. తీస్తున్నారు కలుపు. అలా మొక్క మొదలన తీసేది తీసి పక్కన పెట్టేస్తారండి కలుపు. అలా మొక్క మొదలన లాగుతారనమాట. ఈవిడ మా చిన్నమ్మండి. ఇలా గడ్డి మొక్క మొదలన ఉంటుందండి, ఆ గడ్డి మాత్రం తీసి పెడతారనమాట పక్కన. ఇలాగ చేస్తే చాలామందికి చాలా ఉపయోగపడుతుందండి, తక్కువ ఖర్చు అవుతుంది, మంచిగా డబ్బులు కూడా మిగులుతాయి. ఇలా చక్క కవరు అవన్నీ పెట్టేసి చక్క మంచిగా వస్తుందన్నమాట. ఆ మొక్క మొదలు వచ్చిన కలుపు మాత్రం తీసుకుంటే సరిపోతుంది. చాలా బాగా చేస్తున్నారు చేలు. ఇవంతా కూడా చేను భలే చక్కగా చూడడానికి బాగుంది, మంచిగా ఉంది. ఇలా మొక్క మొదలు వచ్చిన కలుపు తీసుకుంటూ ఆ డ్రిప్లో వదులుకుంటూ ఇక కాయలు అవి కోసుకుంటూ ఉంటే సరిపోతుందండి. ఇంకా ఇలా మంచి మంచి వీడియోస్ అన్నీ నా ఛానల్ని ఫాలో కండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ పెడతా ఉంటాను.
పచ్చిమిరకాయలు చక్కగా మంచిగా కాసినాయండి. ఇంకా చాలా పెద్ద చెట్లు అవుతాయండి ఇవి. ఇంకా ఇవి చిన్నగానే ఉన్నాయి చెట్లు. అంతేనండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.